అంగన్వాడీ వర్కర్ల పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న తీరు దుర్మార్గమైన చర్య. కిర్లంపూడిలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మెకు పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలిపిన జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. అంగన్వాడీ వర్కర్ల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి అవలంబించడం మంచిది కాదని జగ్గంపేట మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ అన్నారు. మండల కేంద్రమైన కిర్లంపూడిలో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న సమ్మె కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ తరపున తమ పూర్తి మద్దతును తెలియజేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీ సిబ్బంది చేస్తున్న సమ్మె దృష్టిలో పెట్టుకుని యూనియన్ నాయకులతో సంప్రదింపులు జరిపి అంగన్వాడీ సిబ్బందికి న్యాయం చేయవలసింది పోయి ప్రభుత్వం దుర్మార్గంగా సచివాలయ సిబ్బంది వాలంటీర్ వ్యవస్థలో అంగన్వాడీ సెంటర్లకు తాళాలు బద్దలగొట్టి కొట్టించి సెంటర్లను స్వాధీనం చేసుకోవడం దుర్మార్గమైన చర్య అన్నారు. రానున్న తెలుగుదేశం ప్రభుత్వంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను అమలు చేసేందుకు చంద్రబాబు సిద్ధంగా ఉన్నారన్నారు. సిఐటియు నాయకులు సిహెచ్ రత్నం, తెలగరెడ్డి జీవా మాట్లాడుతూ ఈ ప్రభుత్వం అంగన్వాడీ సిబ్బంది న్యాయమైన డిమాండ్లను నెరవేర్చకపోవడమే కాకుండా చిన్నారులకు నాణ్యమైన పౌష్టికాహారాన్ని సరఫరా చేయడం లేదని ఆరోపించారు. అనంతరం గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించి ఏనుగ వీధి సెంటర్లో మానవహారం నిర్మించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చదరం చంటిబాబు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కుర్లా చిన్నబాబు, జిల్లా నాయకులు తూము కుమార్, గుడల రాంబాబు, ఆల శ్రీమన్నారాయణ, ఆల నానాజీ, విశ్రాంత ఉపాధ్యాయులు డివిఆర్ సూరిబాబు, పలువురు టీడీపీ నాయకులు, సిఐటియు నాయకులు Telagareddy Jeeva, C H Ratnam, Y Subbaratnam, P Savitri, G Ratnam, P Ananthalakshmi, P Mangayamma, P Prabhavathi, J Kumari, Sheikh Parveen, G Gangadevi మండలంలోని అంగన్వాడీ సిబ్బంది పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ గారికి, ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ, ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ గారికి, ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ గారికి, ఎమ్మెల్సీ షేక్ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చే వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు.
ఒకరోజు ఏమైనా వస్తుందేమో చూద్దాం అనుకున్నామండి. రెండో రోజు కూడా ఏమైనా అక్కడి నుంచి వస్తుందేమో అని ఆశపడ్డామండి. మేము ఇప్పటి నుంచి కాదండి, సంవత్సరం సంవత్సరం టైం నుంచి మేము సమ్మెలోకి వెళ్తాం సమ్మెలోకి వెళ్తాం మా కోరికలు కనీసమైన మీరు తీర్చండి అని చెప్పి మేము చాలా సార్లు ఇలా రోడ్డు ఎక్కడం జరిగింది సార్. అయితే మేము తల్లులందరినీ మేము మోటివేషన్ చేసుకున్నాం సార్. మాకు తల్లులు ఒకటే మాట చెప్పారండి, అమ్మ అమ్మ నాణ్యమైన సరుకులు రావట్లేదండి, టీహెచ్ఆర్ పప్పు ఉంటే బియ్యం ఉండదు, బియ్యం ఉంటే పప్పు ఉండదు, ఇవన్నీ ఉంటే కుళ్ళిపాయల గుడ్లు వస్తాయి. ఆ వైఎస్ఆర్ కిట్లో కూడా పావు కలాబేరాలు కూడా వచ్చినాయండి.
ఇస్తాం, ఒక రోజు నూనె ఇస్తాం, ఒక రోజు అమ్మ బియ్యం ఇస్తాం. నవంబర్ నెల అంతా బియ్యం లేవండి, ఎళ్ళకాని తెచ్చి పెట్టామండి మేము. చాలా మంది బియ్యం లేకుండా పిల్లలకు బియ్యం భోజనం ఎక్కడి నుంచి వస్తుంది సార్? రాదండి. కాయగూర బిల్లులు మాకు వచ్చిన జీతంలో కాయగూరలు మేమే కొని పెట్టుకోవాలండి, ఇంటి అద్దెలు మేమే కట్టుకోవాలండి. చాలా సెంటర్లో అద్దెల్లో నడుస్తున్నాయండి. గ్యాస్ ఎంతండి ఈ రోజు? పన్నెండు వందలు, ఇప్పుడు వెయ్యి రూపాయలు చేసినట్టున్నారు సార్. పన్నెండు వందలు పెట్టి గ్యాస్ బండి ఆయమ్మ ఏడు వేల రూపాయల జీతంలో నుంచి ఒక గ్యాస్ బండి కొనేసి ఎక్కడ ఇచ్చేవాళ్ళండి? ఆరు వేల రూపాయలు ఇంటికి సరిపోతుంది. మేము సగానికి సగం జీతం బళ్ళో ఖర్చు పెడుతున్నామండి. ఏం లేకపోతే వాటికి మేము ఖర్చు పెడుతున్నామండి. పైపచ్చి మేము పైన కూడా అందరినీ నాయకులు కూడా ఒక్కోసారి మనసు కూడా నొప్పిస్తున్నామండి. మా గురించి మీరు ఆలోచించరా, ఏమి చేయరా, మా సెంటర్కి అది లేదు ఇది లేదని కూడా మేము నాయకులను కూడా మనసు బాధ పెడుతున్నామండి. కానీ అలా బాధపడడం వల్ల మేము చాలా బాధపడతామండి. లోపల అడగాలి కాబట్టి అడుగుతూ ఉంటామండి. ఖచ్చితంగా మా డిమాండ్లు ఇలా మేము సమ్మెలోకి వెళ్తాము వెళ్తామని ఎన్నిసార్లు చెప్పినా నాయకుల్ని పిలిచి రెండో రోజు పొద్దున్న ఆరు గంటలకు వెళ్ళి వాళ్ళు ఎనిమిది గంటల వరకు, ఏదో గంట తర్వాత పిలుస్తాను, రెండు గంటల తర్వాత పిలుస్తాను, ఎనిమిది గంటల వరకు చర్చలకు పిలిచిన పాపాన్ని పోలేదు సార్. తర్వాత పిలిచి మీకు అరవై రెండు సంవత్సరాలకి పెంచాము, మీకు రిటైర్మెంట్ బెనిఫిట్ లక్ష రూ యాభై వేలు లక్ష రూపాయలకి ఇస్తాము, నలభై ఇరవై వేలు నలభై రూపాయలు నలభై వేల రూపాయలు చేస్తాము, ఇంతే కానీ జీతం గురించి మాట్లాడొద్దని మాత్రం చెప్తున్నారండి. మరి అప్పుడు మేము తల్లులందరినీ మేము రిక్వెస్ట్ చేసాం, అమ్మ మేము సమ్మెలోకి వెళ్ళడం మీకు ఏమన్నా అభ్యంతరమా చెప్పండి అని తల్లుల మద్దతు కోరామండి. మాకు ఏ ప్రాబ్లం లేదు టీచర్ గారు, మన సమస్యలన్నీ సాల్వ్ వరకు మీరు సమ్మె చెయ్యండి అని మాకు తల్లుల మద్దతు ఇచ్చేసారు. పిహెచ్ఆర్ మొదటి విడత ఇచ్చేసామండి, వాళ్ళకి ఇబ్బంది లేదండి. రెండో విడత ఇరవై తర్వాత ఇవ్వాలండి. అలా కూడా వాళ్ళు ఏం చెప్తున్నారు, పాలు గుడ్లు ఇచ్చామని చెప్తున్నారు. ఒక ప్యాకెట్ చింపేసండి, ఇద్దరు పిల్లలు కూర్చోబెట్టుకుని ఆరు డ్యూటీ చేయడానికి వెళ్తున్నారండి. అక్కడ ఒక ఆయమ్మ టీచర్ అమ్మ సెంటర్కి వెళ్ళవలసింది. ఏం చేస్తున్నారండి, ఒక ఆరుగురు స్టాఫ్ని తీసుకెళ్ళి అఫీషియల్ ఉన్న వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఒకరు అన్నం వండుతారంట, ఒకరు కూరగాయలు కొత్తారంట, ఒకరు కంచాలు కడుగుతారంట అండి, ఒకరు వెళ్ళి పిల్లలు తీసుకొస్తారంటండి సార్. ఆ వాళ్ళు ఒక ఒక ఆవిడమో ఎఫ్సిఆర్ని.
అంగన్వాడీ సమస్యల మీద మీ పోరాటానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుంది. చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న చాలా క్లియర్గా, క్లారిటీగా మీ సమస్యలన్నీ న్యాయమైనటువంటి డిమాండ్సే ఉన్నాయి, ఇందులో ఏ ఒక్కటి కూడా మనం వ్యతిరేకించడానికి వీల్లేని, వాళ్ళు చేయాల్సినటువంటి న్యాయం ఉంది, దాన్ని రేపు ప్రభుత్వంలోకి మనం రాబోతున్నాం, ఖచ్చితంగా అమలు చేద్దామని చెప్పేసి ఆయన చెప్పినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలిసి ఉంటుంది. అదే సమాచారాన్ని ఇవాళ మీ అందరికీ ఇవ్వాలని చెప్పేసి అని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఎందుకంటే మీకు ఉన్నటువంటి సమస్యల్లో ప్రధానమైంది ఆర్థిక పరమైంది, ప్రభుత్వానికి ఎంతో ఎంతో ఇబ్బంది కలగొచ్చు. ఇరవై ఆరు వేలు డిమాండ్ పెట్టారు మీరు. ఖచ్చితంగా మినిమం వేజ్ అన్నది వ్యవసాయ కూలీ దగ్గర నుంచి అందరికీ కూడా అందివ్వాల్సినటువంటి కనీస బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. అది జరిగిందా గతంలో, ఇవాళ జరుగుతుందా అంటే గతంలోనే జరగలేదు, ఇప్పుడు జరగలేదు. అయితే నేడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ మినిమం వేజ్ అన్న దాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ మీరు మేము కూర్చొని ఏదైనా ఈ రెండు వేలు మీరు తగ్గించండి, ఈ రెండు వేలు మేము పెంచుతాం అనేటటువంటి విధానంలో ప్రభుత్వాలు మీతో సంప్రదింపులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నేడున్నటువంటి దుష్ట పాలకులు మాత్రం దీని మీద కనీస అవగాహన కూడా లేదు. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి భావి తరాల యొక్క భవిష్యత్తు కావలసినటువంటి యువశక్తిని తయారు చేసేది మొట్టమొదట శ్రీకారం చుట్టేటటువంటి వ్యవస్థ. పూర్వకాలంలో అయితే తల్లులు ఉండేవారు. ఇవాళ తల్లుల కంటే కూడా ప్రధానమైనటువంటి పాత్ర మీరు పోషించి ఇవాళ యువశక్తిని భారతదేశానికి అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకోవాల్సినటువంటి, మీ అవసరాలు తీర్చాల్సినటువంటి బాధ్యత గుర్తెరిగి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చాడు కాబట్టి ఆ మాట ఖచ్చితంగా అమలు చేస్తాడని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ, మరి ముఖ్యంగా మీరు ఎంత పెట్టినా నిన్న దౌర్లు దౌర్జన్యం, నేను వ్యవస్థను తొలగించమని మాత్రం చెప్పను. ఎందుకంటే అది పిల్లలకి మీరు ప్రసాదం పెట్టేటటువంటి పరిస్థితి. ప్రత్యామ్నాయ మార్గం అన్నదాన్ని చూడొచ్చు.